శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, ఏ గ్రహాలు అనుకూలిస్తాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉంటాయో, అదృష్టము ఐశ్వర్యము కలగాలన్నా, ధనయోగం రాజయోగం కలగాలన్నా ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 సంవత్సరంలో మే నెల 15వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే 18వ తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే 2025 సంవత్సరంలో 4 పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ 4 పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల 30వ తేదీ మారుతున్నాడు. గురువు మే 15 మారుతున్నాడు. రాహుకేతువులు మే 18వ తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ 4 గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దానివల్ల కర్కాటక రాశి వాళ్ళకి శని భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. శని భాగ్యస్థానంలో సంచారం చేసినప్పుడు, 9వ స్థానంలో సంచారం చేసినప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి కష్టానికి తగిన ప్రతిఫలం రావాలంటే శనిని కర్కాటక రాశి వాళ్ళు ప్రసన్నం చేసుకోవాలి. అయితే కర్కాటక రాశి వాళ్ళకి మార్చి 30 తర్వాత అష్టమ శని వెళ్ళిపోతుంది. అంటే క్రితం సంవత్సరం వరకు కూడా భయంకరమైనటువంటి అష్టమ శని దోషం వల్ల అల్లకల్లోలమైపోయినటువంటి కర్కాటక రాశి వాళ్ళ జీవితాలు ఈ 2025 మార్చి 30 నుంచి కొంత అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే అష్టమ శని దోషం తొలగిపోయింది. భాగ్యంలో శని ఏం చేస్తాడంటే కష్టానికి తగిన ఫలితం రావటం కొంచెం ఆలస్యం అయ్యేలాగా చేస్తాడు. ఆ దోషం పోవాలంటే ఏం చేయాలంటే కర్కాటక రాశి వాళ్ళు శనివారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 41 ప్రదక్షిణలు కానీ, 21 ప్రదక్షిణలు కానీ, 5 ప్రదక్షిణలు కానీ చేయండి.
ఇలా 8 శనివారాలు చేయండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలంటే గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు ఇంట్లో ఆంజనేయ స్వామి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ ఆ బొట్లు పెట్టండి. ఇలా 8 శనివారాలు చేయండి. దీన్ని ఉద్వర్తనం అంటారు. ఇది చేస్తే భాగ్యంలో శనిచ్చే వ్యతిరేకత తొలగిపోతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా karkataka rasi వాళ్ళకి లభిస్తుంది. అయితే రాహువు మే నెల 15వ తేదీ నుంచి karkataka rasi వాళ్ళకి 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మే 15 నుంచి అష్టమ రాహుదోషం karkataka rasi వాళ్ళకు ఉంది. ఈ అష్టమ రాహుదోషం ఉంటే ఏమవుతుంది అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. డైజెటివ్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ పని చేయాలనుకున్నా కూడా అది ఆలోచనగానే ఉంటుంది, ఆచరణ అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. ఫ్యాంటసీ లోకాల్లో ఎక్కువగా విహరిస్తూ ఉంటారు. రియాలిటీ కంటే ఇమాజినేషన్లో ఎక్కువ ఉంటారు. ఆ దోషం మొత్తం పోవాలంటే karkataka rasi వాళ్ళు ఈ సంవత్సరం 2025 మే 18వ తేదీ నుంచి అష్టమ రాహుదోషం పోవటానికి ఆదివారం పూట దుర్గాదేవి ఆలయంలో నిమ్మదీపం పెట్టాలి. ప్రతి ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య కాలంలో రాహుకాలం అంటారు. ఆ సమయంలో 4 నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో 2 కుంభవత్తులు వేసి దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించండి. ఇలా 12 ఆదివారాలు చేస్తే అష్టమ రాహుదోషం తొలగిపోతుంది. దానివల్ల karkataka rasi వాళ్ళకు ఆరోగ్య సమస్యలు ఉండవు, ఫ్యాంటసీస్ నుంచి బయటపడతారు, ఆలోచనలు ఆచరణలోకి వస్తాయి, లైఫ్లో సక్సెస్ సాధిస్తారు. అలాగే karkataka rasi వాళ్ళకి మే 18 నుంచి రెండో ఇంట్లో కేతువు సంచారం ఉంది. ద్వితీయంలో కేతు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఫ్యామిలీలో సభ్యుల మధ్య గ్యాప్ పెరుగుతుంది, డిస్టెన్స్ పెరుగుతుంది. అది పోవాలంటే ఏం చేయాలంటే మంగళవారం పూట 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి ఎవరైనా పంతులు గారికి దేవాలయంలో దానం ఇవ్వండి. ఇలా 7 మంగళవారాలు దానం ఇస్తే ద్వితీయంలో కేతువు దోషం karkataka rasi వాళ్ళకి తొలగిపోతుంది. అప్పుడు ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అనేవి 2025లో రావు. అలాగే karkataka rasi వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం కూడా తగ్గిపోయింది. గురువు 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. గురువు మే 15 నుంచి karkataka rasi వాళ్ళకి 12వ ఇంట్లో సంచారం చేస్తాడు. అంటే మే 15 నుంచి ఏం జరుగుతుందంటే డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుంది. అయితే ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు, శుభ కార్యక్రమాలకి డబ్బు ఖర్చు అవుతుంది. అంటే ఇంట్లో ఒక పెళ్లి పెట్టుకోవటము, లేకపోతే ఒక ఉపనయనం పెట్టుకోవటం, ఒక ఫంక్షన్ చేసుకోవటం, సీమంతం కానివ్వండి, ఇట్లా ఏదైనా ఒక శుభ కార్యక్రమం కోసం మే 15 తర్వాత karkataka rasi వాళ్ళు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. వ్యయంలో గురువు ఉండటం వల్ల శుభం కోసం డబ్బు ఖర్చు అవుతుంది. అయితే karkataka rasi వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 2025 మే తర్వాత నాలుగు పెద్ద గ్రహాలలో ఏ గ్రహము కూడా మీకు అనుకూలంగా లేదు. ఒక్క గ్రహం కూడా అనుకూలంగా లేదు. కాబట్టి ఈ పరిహారాలు పాటించుకుంటే సమస్యల నుంచి బయటపడవచ్చు, ధనయోగం రాజయోగం కలుగుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని వీలైనప్పుడు తిరుమల క్షేత్రంలో దర్శించుకుంటూ ఉండండి. అలాగే శ్రీశైల క్షేత్రంలో ఈశ్వరుణ్ణి దర్శించుకుంటూ ఉండండి. అప్పుడు మీకు ఈ నాలుగు గ్రహాలు కూడా వ్యతిరేకత తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఇచ్చిన ధనం తొందరగా తిరిగి రావటానికి, మొండి బాకీలు త్వరగా వసూలు కావటానికి దాల్చిన చెక్కకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో దాల్చిన చెక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైంది దాల్చిన చెక్క. శుక్రుడికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. కాబట్టి దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారాలు ఏంటంటే, ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకోండి. ఆ దాల్చిన చెక్క ముక్కకి ఒక కరెన్సీ నోటు, అంటే 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ ఆ దాల్చిన చెక్క ముక్కకి చుట్టి ఒక ఎరుపు రంగు దారాన్ని దానికి చుట్టి ముళ్ళు వేయండి. ఎరుపు రంగు దారం చుట్టి 3 ముళ్ళు వేయాలి. అలా ముళ్ళు వేసిన తర్వాత దాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా మీరు ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోవచ్చు, లేదా మీ పర్సులో అయినా ఉంచుకోవచ్చు. లేదా దాల్చిన చెక్క ముక్క పెద్దది కనుక మీరు తీసుకుంటే ఆ పెద్ద ముక్కకి 10 రూపాయల నోటు లేదా 20 రూపాయల నోటు చుట్టి ఎర్రదారంతో దానికి 3 ముళ్ళు వేసిన తర్వాత మీ ఇంటి ముందు భాగంలో కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ వేలాడదీసుకోవచ్చు. వీటిలో ఏ విధి విధానం పాటించినా సరే మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకొని దాన్ని పొడి చేయండి. ఆ పొడిని పూజా మందిరంలో ఒక పళ్ళెంలో ఉంచి అగరబత్తులు వెలిగించి శివనామం చెప్పుకుంటూ అగరబత్తులు చూపించి ఆ తర్వాత ఆ దాల్చిన చెక్క పొడిని మీ పర్సులో ఉంచుకోండి. అలా ఉంచుకుంటే శివానుగ్రహం వల్ల ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఇవ్వవలసిన వాళ్ళు ధనం తొందరగా ఇస్తారు. లేదా ఆ దాల్చిన చెక్క పొడిని వ్యాపారస్తులైతే గల్లాపెట్టెలో ఒక చిన్న కవర్లో పోసి ఉంచుకోవచ్చు, లేదా బీరువాలో అయినా సరే ఒక పొట్లం కట్టి ఉంచుకోవచ్చు. దాల్చిన చెక్కకు సంబంధించిన ఈ రెండు శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే క్రమక్రమంగా మొండి బాకీలన్నీ ఖచ్చితంగా వసూలవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, ఖర్చులు తగ్గాలంటే, బాకీలు తొందరగా వసూలు కావాలంటే వీలైనప్పుడు ఒక్కసారి లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయంలో చీపురు దానం ఇవ్వాలి.
చీపురు లక్ష్మీ స్వరూపం. శుక్రవారం పూట లేదా ఏ రోజైనా సరే దేవాలయానికి మీరు చీపురు దానం ఇచ్చినా, లేదా దేవాలయానికి వచ్చిన భక్తుల్లో ఎవరికైనా సరే చీపురు దానం ఇచ్చినా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి, వృధా ఖర్చులన్నీ తగ్గింపజేసుకోవచ్చు. అలాగే చెట్లలో అశోక చెట్టుకు చాలా శక్తి ఉంది. అశోక చెట్టు అంటే అన్ని శోకాలు బాధలు పోగొట్టేదని భవిష్య పురాణంలో చెప్పారు. అందుకే ఎవరైనా సరే మొండి బాకీలు వసూలు కాక ఇబ్బందులు పడుతున్నా, ఖర్చులు ఎక్కువ అవుతున్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా శనివారం రోజు ఒక అశోక చెట్టు ఆకు తెచ్చుకోండి. దాన్ని చక్కగా గంగాజలంతో కానీ మంచినీళ్లతో కానీ శుద్ధి చేసి గంధం బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచుకోండి. అలా చేయటం ద్వారా కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే రావలసిన డబ్బులు తొందరగా రావాలని భావించే వాళ్ళు రోజు మీరు అన్నం తినే ముందు కుక్కకి కానీ ఆవుకి కానీ కాకికి కానీ వీలైతే మూడింటికి ఏదైనా ఆహారం వేసి మీరు అన్నం తినండి. అప్పుడు రావాల్సిన మొండి బాకీలు తొందరగా వస్తాయి. అలాగే వరుసగా 15 రోజుల పాటు వెండి గ్లాసులో నీళ్లు తాగుతూ ఉండండి. ఈ 15 రోజుల్లో ఏదో ఒక రోజు మీకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో 1 లీటర్ పాలు భగవంతుడి కోసం ఇచ్చిరండి. ఇలా చేయటం ద్వారా కూడా క్రమక్రమంగా మీకు రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ శక్తివంతమైన పరిహారాలు పాటించండి. మొండి బాకీలు త్వరగా వసూలు చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.